Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా ఇంట్లో Rakhi సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ రాఖీ పండుగ రోజు నేను చేసుకున్న కొన్ని పనులను అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా యూజ్ఫుల్ అయ్యే విషయాలన్నీ కూడా వీడియోలో ఉన్నాయి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మార్నింగ్ పిల్లలకి ఈరోజు స్కూల్ ఉంది కదండి, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికైతే కొబ్బరి పాలతో బిర్యానీ చేస్తున్నానండి. ఇంట్లో కొబ్బరి చిప్పలు చాలా ఉన్నాయి, వాటిని అయితే పాలు తీసేనండి. అయితే వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. కరెంట్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మసాలా దినుసులు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, క్యారెట్, అలాగే అల్లం వెల్లుల్లి 1 టీ స్పూన్, అలాగే కొంచెం కాస్తంత జీడిపప్పును కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ కూడా నీట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా పిల్లలకి కొబ్బరి పాలతో చేసిన బిర్యానీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. అందుకనే వాళ్ళ గురించి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి కొట్టిన కొబ్బరికాయలు ఉన్నాయండి, వాటితో పాలు అయితే తీసి పెట్టేసుకున్నాను ముందుగానే. ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందైతే నేను 1.5 గ్లాసుల బియ్యాన్ని అయితే శుభ్రంగా 2 సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. నానబెట్టేసి ఆ బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. మనం ఏ బిర్యానీ చేసినా కూడాను కొంచెం రైస్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆ మసాలా ఆ వెజిటేబుల్స్తో పాటు ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఫుల్ ఒక కొబ్బరికాయ 2 చెప్పులు ఉంటాయి కదండి, వాటిని ఫుల్గా అయితే ఇలా చిక్కగా పాలు తీసేసుకున్నానండి. నేను ఏ కప్తో రైస్ తీసుకున్నానో అదే కప్తో అయితే పాలను కూడా, కొబ్బరి పాలను కూడా కొలిచి వేసుకుంటున్నాను. నాకు 1.5 కప్పు పాలు అయితే వచ్చాయి. దానిలోకి ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ని వేసుకొని ఒక గ్లాస్ నార్మల్ వాటర్ అయితే వేసుకున్నానండి. అంటే 1.5 కప్పులు బియ్యానికి 3 కప్పులు వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా బాగుంటుందండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా బియ్యంలో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపోయేంత సాల్టు, అలాగే చిటికెడంతా ఒక పావు టీ స్పూన్ అలా గరం మసాలా వేసుకున్నానండి. ఎక్కువ స్పైసీనెస్ పిల్లలకి పెట్టడం అంత మంచిది కాదు, వాళ్ళు కూడా తినరని చెప్పేసి ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కరెంటు కుక్కర్ ఆన్ చేసేసుకున్నానండి. దానిలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా కరెంటు కుక్కర్లో పెట్టుకుంటే మనకి జస్ట్ 10 నిమిషాల్లో మనకి కొబ్బరి పాలతో బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ బిర్యానీ అయ్యేలోగా మనం Allu carry అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేను ఆలూ కర్రీని 2-3 రకాలుగా అయితే ప్రిపేర్ చేస్తానండి. అందులో సింపుల్గా ఇదొక రకంగా అయితే ఇదొక రకం అండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత దానిలోకి ఒక ఉల్లిపాయ అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. పిల్లలు బాదం పప్పు జీడిపప్పులు తినమంటే అస్సలు తినడం లేదండి, విసిగిస్తున్నారు బాగా. అందుకని చెప్పేసి ఏం చేస్తున్నానంటే ఇలా ఏవైనా కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అందులో కొంచెం జీడిపప్పులు వేసేస్తున్నాను. ఇలా కర్రీలో అంటే కొంచెం వస్తూ ఉంటాయి కదా, తినేస్తూ ఉంటారు, అంత ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి అప్పుడప్పుడు అయితే ఇలా చేస్తున్నాను. అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన టమాటోస్లోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని స్పూన్తో మొత్తం ఆయిల్లో కలిసి ఫ్రై అయ్యేంత వరకే కూడా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఒక వీడియోలో చెప్పానండి, గసగసాలు, పచ్చి కొబ్బరి అలాగే జీడిపప్పు వేసి ప్రిపేర్ చేసుకుంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఏ రెసిపీలో వేసుకున్నా కూడా ఆ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఆ వీడియో చూడనట్లయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీడియం సైజులో ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని ఈ స్పైసెస్ మొత్తం ఈ ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కాస్తంత గరం మసాలా అయితే వేసుకున్నానండి. ఒక పావు టీ స్పూన్ అంత ఉంటుంది. వేసుకొని స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. ఈ స్పైసెస్ మొత్తం బంగాళదుంప ముక్కలకి పట్టాలి కదా, అలా పట్టేంత వరకు కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని అయితే వేసుకున్నాను. బంగాళదుంప ముక్కలు కాస్త మునిగేంత వరకు. ఆలు మనకి త్వరగానే ఉడికిపోతుందండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఆలు ఎలా కుక్ అయింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక ముక్క తీసి ఇలా స్పూన్తో కట్ చేస్తే ఇలా సగానికి ఈజీగా కట్ అవ్వాలండి. ఇలా కట్ అయితే మనకి కర్రీ ప్రిపేర్ అయినట్టే. మరీ ముద్దగా ఉన్నా కూడా బాగోదు లంచ్ బాక్స్లోకి. మనకి Allu carry అయిపోయింది. అలాగే మనకి కరెంట్ కుక్కర్లో పెట్టుకున్న బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. 10 నిమిషాల్లో అయితే మన కర్రీ అయిపోయింది, బిర్యానీ అయిపోయిందండి.
చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఈజీగా మార్నింగ్ లంచ్ బాక్స్లోకి మన పిల్లలకి పెట్టేయచ్చండి. కొబ్బరి పాలతో చేయడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. బాబుకి పెట్టేశాను బాక్స్లో, అలాగే పాపకు కూడా పెట్టేస్తున్నానండి. పాపకు కూడా చాలా ఇష్టం, పాప కూడా తింటుంది ఈ కొబ్బరి పాలతో చేసిన బిర్యానీ అంటే. తర్వాత వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము ఒక రోజు అయితే గోశాలకి అయితే వెళ్ళామండి. ఆ గోశాలకి వెళ్ళిన క్లిప్ అయితే మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. గోమాత అంటే నాకు చాలా ఇష్టం. గోమాతలో సాక్షాత్తుగా ఆ కామాక్షి దేవి కొలువై ఉంటుందండి. గోవుకి పుష్టభాగాన పసుపు రాసి బొట్టు పెడితే కామాక్షి దేవి పాదాలకి పసుపు రాసి బొట్టు పెట్టినట్లేనండి. గోవు మీద మనం భక్తితో కొన్ని నీరు పోస్తే ఆ అమ్మవారికి అభిషేకం చేసినట్లే అంటండి. గోవుకి సేవ చేస్తే పరబ్రహ్మం యొక్క సేవ అంటండి. అందుకే నాకు గోమాత అంటే చాలా ఇష్టం. రోజు ఈవినింగ్ టైం మా ఇంటి దగ్గరికి గోవులు వస్తూ ఉంటాయి. వాటికి ఏదో ఒకటి తినిపించి దండం పెట్టుకుంటూ ఉంటానండి. ఇలా గోశాలకు వెళ్ళాం కదా అని చెప్పేసి గోవు చుట్టూ అయితే ఒక 3 ప్రదక్షిణలు చేసుకున్నానండి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకు ఎందుకో కానీ గోమాతను చూస్తే మాత్రం. నాకు గోమాత అంటే చాలా ఇష్టం కూడాను. అలాగే గోశాలలో చూడండి నందగోపాలుడు ఎలా ఉన్నాడో అన్నట్టు మీకు గోశాలకి ఎందుకు వెళ్ళామో మీకు చెప్పలేదు కాదు. Palla podi తయారు చేసుకోవడానికి నాటు గోవు పేడతో ప్రిపేర్ చేసిన పిడకలు ఉంటాయి కదండి, అవి కొనుక్కుందామని అయితే వెళ్ళామండి. 10 ఆవు పిడకలు వచ్చేసి మనకి 60 రూపీస్ పడుతున్నాయండి. చాలా బాగున్నాయి. ఆవు పిడకలను అయితే తెచ్చి వరలక్ష్మి వ్రతం రోజు అయితే పాలు పొంగిద్దామని చెప్పేసి పెట్టాను కదండి. అవి అయితే ఇలా చక్కగా కాలిపోయినాయండి. కొంచెం పచ్చకర్పూరం పెట్టి మంట వెలిగించుకుంటే మనకి ఇలా చక్కగా కాలిపోతాయి. మనం కిచెన్లో యూస్ చేసుకునే రుబ్బురోలు ఉంటుంది కదండి, దానిలోకి అయితే 15 నుంచి 20 లవంగాలు అయితే వేసుకున్నాను. అలాగే 2 మీడియం సైజు చిన్ని పచ్చకర్పూరం ముక్కలు అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ రెండింటిని కూడా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆ పౌడర్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా బూడిద ప్రిపేర్ చేసుకున్నాం కదండి పిడకల్ని, వాటిని అయితే చేత్తో కలుపుతూ మెత్తగా అయితే పొడిలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్త పౌడర్లా అయిపోవాలన్నమాట. ఇలా పౌడర్లా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం ఒక స్ట్రైనర్లో వేసుకొని జల్లెడ పట్టుకోవాలండి, జల్లించుకోవాలి. ఇలా ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా కాలని పిడకలు కానీ ఏమైనా ఉంటే మనకి ఇలా చివరిలో ఇలా వచ్చేస్తాయి. అందుకే ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న లవంగం పచ్చకర్పూరాన్ని వేసుకోవాలండి. లవంగం మన పంటికి చాలా మంచిది కదండి, లవంగం ఆయిల్. ఆ లవంగం ఆయిల్తో వేసి కలుపుకోవడం వల్ల మనకి మంచి అరోమా వచ్చి మన పళ్ళు కూడా చాలా బలంగా పటిష్టంగా తయారవుతాయండి.
జంప్స్ కూడా మన పళ్ళలో ఏమీ ఉండకుండా ఇలా నీట్గా ఉంటాయి దీంతో బ్రష్ చేసుకోవడం వల్ల. అలాగే పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల ఏంటంటే మనం నార్మల్ టూత్ బ్రష్తో పేస్ట్తో బ్రష్ చేసేటప్పుడు మనకి చాలా ఫ్రెష్నెస్ వస్తుంది కదండి, ఆ ఫ్రెష్నెస్ వస్తుందన్నమాట ఈ పచ్చకర్పూరంతో మనం బ్రష్ చేసుకోవడం వల్ల. అందుకే నేను ఓల్డ్గా చేసుకున్నది పొడి అయితే అయిపోయిందండి. అందుకే ఇప్పుడు ప్రిపేర్ చేసుకొని ఆ డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పొడిని డబ్బాలో స్టోర్ చేసి టైట్గా ఉండే మూత అయితే పెట్టేసుకోవాలండి. మనకి పచ్చకర్పూరం పవర్ పోకుండా ఉండడానికి అలాంటి హోల్స్ ఉండే దానిలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. మా పిల్లల రాఖీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి, చూసేయండి. వాళ్ళ అన్నయ్యకి, మా పాప అండి, పాప పేరు లక్ష్యశ్రీ, యూకేజీ చదువుతుంది. బాబు లిఖిత్ అభినవ్ 4th class చదువుతున్నాడండి. మా పిల్లల రాఖీ సెలబ్రేషన్స్ అయితే మీరు కూడా చూసి మీ చల్లని మనసుతో వాళ్ళని దీవించండి. నేనైతే ఏ రాఖీ కట్టడానికి అయితే వెళ్ళలేకపోయానండి, అన్నయ్యకి లీవ్ లేదంట, అందుకని చెప్పేసి నేనైతే ఇంక ఈ ఇయర్ అయితే వెళ్ళలేదు అమ్మ వాళ్ళ ఇంటికి. ఇలా పిల్లలతో అయితే ఈ ఇయర్ మేము సెలబ్రేట్ చేసుకున్నామండి. రాఖీ కట్టినందుకు వాళ్ళ అన్నయ్య అయితే తన పాకెట్ మనీలోంచి 100 రూపీస్ తీసి అయితే ఇచ్చాడండి. ఆ హ్యాపీనెస్తో మా పాప అయితే డాన్స్ చేస్తుంది చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.